నవరత్నాల పేరుతో వైసీపీ రాష్ట్రాన్ని ముంచేసిందని మంత్రి Vasamsetty Subhash అన్నారు. YCP హయాంలో 10 సార్లు కరెంటు బిల్లులు పెంచి 32,000 కోట్ల రూపాయలు ప్రజలపై భారం పెంచారని ఆరోపించారు. కూటమి 6 నెలల పాలనపై అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై మంత్రి Vasamsetty Subhash నివేదిక విడుదల చేశారు. డ్వాక్రా సంఘాలకు 116 కోట్ల రుణాలు ఇచ్చామన్నారు. ఇక నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పింఛను కింద 73.84 కోట్లు పంపిణీ చేశామని చెప్పారు. మరో 123 కోట్లతో రోడ్ల అభివృద్ధి కోసం ప్రతిపాదనలు పంపామని మంత్రి Vasamsetty Subhash వెల్లడించారు.
ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు అందరికీ వివరించదలిచి ఈ యొక్క ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో ఆర్ఎన్బి ద్వారా 7,86,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది రోడ్ల నిమిత్తం. అలాగే పంచాయతీరాజ్ ద్వారా 7,16,00,000 రూపాయలు రోడ్ల నిమిత్తం శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఆర్డబ్ల్యూఎస్ ద్వారా 9,72,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు 46 మందికి 86 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే క్యాటిల్ షెడ్ల ద్వారా 4,09,00,000 రూపాయలు మంజూరు చేసాం. సుమారు 190 షెడ్ల నిమిత్తం వాటికి లోన్లు శాంక్షన్ చేయడం జరిగింది, 4,09,00,000.